అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో యోగా డే వేడుకలు కొనసాగుతున్నాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఇరవై నాలుగు గంటల ముందుగా ఇవాళ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. రేపు పెద్ద ఎత్తున యోగా డే వేడుకలు జరగబోతున్నాయి. ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్న యోగా డే వేడుకలకు ముఖ్య అతిథులుగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, కేంద్ర సహాయ మంత్రి వర్మ హాజరవుతున్నారు. వీరితో పాటు సినీ నటి ఖుష్బు, మీనాక్షి చౌదరి కూడా యోగా డేలో పాల్గొన్నారు. ఇక ఎల్బీ స్టేడియంలో జరిగిన యోగా వేడుకలకు ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. దాదాపు పదివేల మంది యోగా వేడుకల్లో పాల్గొని ఆసనాలు వేశారు. యోగా వేడుకలతో ఎల్బీ స్టేడియం సందడిగా మారింది. ఇక రేపు పెద్ద ఎత్తున యోగా డే వేడుకలు జరగబోతున్నాయి. ప్రస్తుతం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఆధారంగా యోగా చేయాల్సిందిగా స్టేడియం బయట ఉన్నటువంటి వాళ్ళు, నిజాం కాలేజ్ గ్రౌండ్లో కూడా ఉన్నారు, అందరు కూడా ఎక్కడికక్కడ యోగా చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఇది మనకందరికీ తెలుసు, ఇది పదకొండవ సంవత్సరము. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మన భారతదేశము ప్రపంచానికి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి బహుమతి ఈ యోగా. ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్స్, ఇది ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాలు కలిసి ఈ యొక్క యోగాను ప్రపంచవ్యాప్తంగా గుర్తించారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల దేశాలు, ఆ దేశాధినేతలు, ఆ దేశాల ప్రభుత్వాల ఆధ్వర్యంలో మన భారతదేశంలో పుట్టినటువంటి యోగాను ప్రపంచమంతా ఈరోజు ఆచరిస్తున్నారంటే, గుర్తించారంటే, ఇది ప్రతి భారతీయుడు, నూట నలభై కోట్ల మంది ప్రజలు గర్వించాల్సినటువంటి అంశం అని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ సందర్భంగా మన ప్రియతమ ప్రధానమంత్రి యోగాను ప్రపంచానికి పరిచయం చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ఈ తెలంగాణ గడ్డ నుంచి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ ఇరవై ఒకటో తేదీ అంటే రేపు ప్రపంచ యోగా దినోత్సవము మన మన ప్రాంతాలలో మనం జరుపుకోవాలి. ఈరోజు twenty four hours count down ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. రేపు మన ప్రధానమంత్రి గారు మన తెలుగు నేలైనటువంటి విశాఖపట్నంలో ఐదు లక్షల మందితో కలిసి యోగాలో పాల్గొనడము నిజంగా సంతోషకరమైనటువంటి విషయము, తెలుగు ప్రజలందరూ కూడా గర్వించాల్సినటువంటి విషయము. అందుకే ఈ యోగా ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబంలో, ప్రతి వ్యక్తి జీవితంలో భాగం కావాలి. యోగా ద్వారా మానసికంగా, శారీరకంగా మనమందరం బాగా ఉంటే మన ఆరోగ్యం బాగా ఉంటుంది, మనం చేసే పనులలో బాగా ఉంటుంది, మన కుటుంబం అంతా బాగా ఉంటుంది, మన సమాజం బాగా ఉంటుంది, యావత్తు యావత్తు సమాజం అంతా కూడా, ప్రపంచమంతా బాగుంటుంది. అందుకే ఈరోజు ఎవరికి వారే డాక్టరు. ఏ రకంగా డాక్టర్ అంటే యోగానే మనకు ప్రథమ డాక్టరు. ఏ సర్వరోగ నివారిణి యోగా. కాబట్టి అందరూ కూడా, నేను విద్యార్థులను కోరుతా ఉన్నాను, యువకులను కోరుతా ఉన్నాను, ప్రొఫెషనల్స్ కోరుతా ఉన్నాను, ఉద్యోగస్తులను కోరుతా ఉన్నాను, సామాజిక కార్యకర్తలను కోరుతా ఉన్నాను. మీరు యోగా పాటించినట్టయితే మీ జీవితంలో మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. దాన్ని ఆచరించాల్సిందిగా మీ అందరూ కోరుకుంటూ, ఇప్పుడు మన రాష్ట్ర గవర్నర్ గారు మనల్ని మార్గదర్శనం చేసిన తర్వాత అందరము ఎక్క వారి సందేశం అయిన తర్వాత ఎక్కడికక్కడ మనమందరం కూడా అతిథులతో సహా మనమందరం యోగా చేద్దాము. వారు మాట్లాడిన తర్వాత యోగా కార్యక్రమం కొనసాగుతుంది. ఆ తర్వాత జాతీయ గీతంతో కార్యక్రమం పూర్తవుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ దిశలో సహకరించాల్సిందిగా కోరుకుంటూ, వాలంటీర్స్ అందరూ కూడా యోగా చేయించాల్సిందిగా ఈ యొక్క డెమోన్స్ట్రేషన్ ప్రారంభమైన తర్వాత ఎక్కడికక్కడ యోగా చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ సందర్భంగా యోగా సంఘాలకు, విద్యా సంస్థలకు, వివిధ కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ వివిధ డిపార్ట్మెంట్స్కు, అధికారులకు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే, జై హింద్. దయచేసి చాలామంది బయట ఇంతకంటే రెండింతలు ఉన్నారు కాబట్టి, అయినా కూడా గ్రౌండ్ చిన్నగా అయింది కాబట్టి క్షమించాల్సిందిగా కోరుకుంటూ, బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ సహకరించి ఎక్కడికక్కడ మరి లోపటికి రావాలనేటువంటి ఒత్తిడి పోలీసుల మీద చేయకుండా ఎక్కడికక్కడ కూర్చొని యోగా చేయాల్సిందిగా కోరుకుంటూ మన రాష్ట్ర గవర్నర్ గారు మాట్లాడాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
Namaskar. Sri M. Venkaiah Naidu ji, former Vice President of India, Sri G. Kishan Reddy Garu, Honorable Union Minister of Steel and Coal, Government of India, Sri Bhupati Raju Srinivasa Varma, Union Minister of State for Heavy Industries, Steel and Government of India, other dignitaries on the stage, yoga enthusiasts, enthusiasts, friends, namaste and warm greetings to everyone gathered here. It gives me immense pleasure to join you this morning at this grand event, the twenty-four hour countdown to the International Day of Yoga two thousand twenty-five. Being jointly organized by the Ministry of Coal and Mines and the Ministry of Steel under the dynamic leadership of Honorable Union Minister for Coal and Mines, Sri G. Kishan Reddy ji. As we stand together at this historic L B Stadium, <clears throat> we are united in spirit and purpose <coughs> to celebrate yoga, a timeless gift from India to the world. The theme this year is One World, One Health. Resonates deeply within all of us. <coughs> It reminds us that personal well-being and planetary health are deeply interlinked. When we nurture our own body and mind, we also contribute to the well-being of our communities and environment around us. Yoga is not just a form of physical exercise.
నిజంగానే యోగా చేస్తే there's a peace of mind. ఏదైనా ఒక ప్రాబ్లం అయితే కూడా you can solve it very easily. How it helps your body to heal from within is what yoga teaches you. అందరికీ డిఫరెంట్ స్టైల్ ఉంటుంది బాడీ ఫిట్ పెట్టడానికి. కానీ మీరు ఏదైనా కార్డియో చేస్తే కూడా, any form of exercise you do, I think the most important thing is physically మాత్రం కాదు, you have to be absolutely fine and in good spirit and health from within.
చాలా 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 హ్యాపీగా ఉన్నాను ఈరోజు ఆన్ this special occasion, ఎందుకంటే ఇది నాకు చాలా స్పెషల్. యోగా నా లైఫ్లో ఒక చాలా ముఖ్యం పార్ట్ ప్లే చేశాను అండ్ ఇప్పుడు కూడా చేస్తుంది. సో To come to this event, I think, uh, is an honor to be able to, uh, you know, give back in
All the students are in the gallery.
మన మన భారతదేశంలో ఎన్నో గొప్ప కళలు ఉన్నాయి, ఎన్నో గొప్ప విద్యలు ఉన్నాయి, మనందరికీ తెలిసిన విషయమే అది. ఇలాంటి యోగా పుట్టిన భూమిలో పుట్టడం మనందరి అదృష్టం. ఇది మన గొప్ప కళ, మనందరం దీన్ని ఎంబ్రేస్ చేసుకోవాలి. ఇవాళ ఉన్న బిజీ స్కెడ్యూల్స్లో, ఈ మెంటల్ స్ట్రెస్లో, ఇంత నెగిటివిటీలో మనకున్న ఒక మంచి విషయం మెడిటేషన్, యోగా.